జై సేవాలాల్, సేన రామ్ రామ్. అందరికీ నమస్కారాలు. భారతదేశంలో ఆదిమ బంజారాలు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అంటే సింధు నాగరికత నుంచి జీవన సారూప్యాలు కలిగినటువంటి బంజారాలు ఈ దేశంలో పన్నెండు కోట్ల ప్రజలు నివసిస్తూ ఉన్నారు. వారికి వివిధ రకాలైనటువంటి పేర్లు ఉన్నాయి. అదేవిధంగా విదేశాల్లో రోమా బంజారా, జిప్సీ బంజారా పేర్లతోటి ఉన్నారు. గమనించవలసింది ఏంటంటే ఈ దేశంలో ప్రదేశాల ఈ దేశంలో కానీ విదేశాల్లో ఎక్కడ ఉన్నా ఒకే లిపి లేని గోర్బోలి భాష, ఒక ప్రత్యేకమైనటువంటి ఫేటువా టూక్రీ పేరుతో వస్త్రధారణ, అదేవిధంగా బాజుబంద్, భూరియా, హాసులు లాంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఆభరణాలు ధరించడం వాళ్ళకు ఉన్నటువంటి ప్రత్యేకత. అయితే అనాదిగా మరి అది ఎట్లా ఆ ప్రకృతికి వాళ్ళకు ఉన్నటువంటి సంబంధం ఏందో తెలియదు కానీ పశువులలో సకల దేవతలు కొలువై ఉంటారని వాటిని నమ్మి వాటిని ఆధారంగా చేసుకున్నటువంటి బంజారాలు వాటి సహకారంతో ఈ దేశం కష్టకాలంలో ఉన్నప్పుడు వస్తు రవాణా, వస్తు మార్పిడి, ఒక ఉప్పు ద్వారా అమ్మకానికి లదిని అనే తమదైన ఒక వ్యవస్థను తయారు చేసుకున్నటువంటి చరిత్ర బంజారాలకు ఉంది. అట్లా అనేక సంవత్సరాలు కొనసాగినటువంటి వాటి లదిని జీవితాన్ని ఆంగ్లేయులు ఎప్పుడైతే పరాయిలు ప్రవేశించినప్పటి నుంచి ముందు బంజారాల చరిత్ర కనబడుతుంది. ఉదాహరణకి మీరు గోల్కొండకు వెళ్తే పదహారవ శతాబ్దంలో జరిగినటువంటి ఆ వ్యాపారంలో భాగంగా జంగి భంగి సోదరుల ఆనవాళ్ళు ఆడ కనబడుతూ ఉన్నాయి. సంత్ సేవాలాల్ మహారాజ్ పద్దెనిమిదవ శతాబ్దంలో ఇక్కడ బంజారా హిల్స్గా పేరుగాంచిన ప్రా ప్రాంతంలో కాలీడినటువంటి ప్రా ఆనవాళ్ళు ఉన్నాయి. మరి ముఖ్యంగా ఢిల్లీలో ఏదైతే ఇప్పుడు పార్లమెంట్ భవనాలు జరిగినాయో అవి లక్కీసా బంజారా తండాలో జరిగినాయి. ఈ చరిత్ర కళ్ళ ముందు ఉన్నది. ఇది కేవలం బంజారాల సమాజానికి మాత్రమే పరిమితమైంది తప్ప బాహ్య సమాజంలో లేక ప్రజలకు కొంత ఒక రకమైనటువంటి వీళ్ళు ఎవరు ఏంది అనేటువంటి వాదనలు అప్పుడప్పుడు వినిపిస్తున్నాయి. కానీ మా దురదృష్టం ఏంటంటే ఆ భాషకు లిపి లేక ఈ లిఖితపూర్వక చరిత్రగా మారక అటువంటి వాదనలు జరగడం వాస్తవం. కానీ అసలైనటువంటి ఈ చరిత్ర తెలుసుకునేటువంటి వాళ్ళు ఎవరేం మాట్లాడరు. అయితే మా అపీల్ అపీల్ ఏంటంటే మాకు అందరిలాగా దేవతలు లేరు.
సంచార జీవనంలో ఒక ఏడుగురు భవానీలు తప్ప సప్తమాతృకలు తల్లిదండ్రులే మాకు దేవతలు. ఇప్పటికి కూడా మా ఇంట్లో ఏదైనా పూజలు జరిగితే, ఏ కార్యక్రమం శుభ కార్యక్రమం జరిగినా మా తల్లిదండ్రులను మేము పూజించిన తర్వాతనే సప్తభవ బాలాజీని పూజించి సప్తభవానీలను పూజిస్తాం. అంటే ఈ ఈ ఈ జాతిలో ఇది ఎక్కడన్నా చరిత్ర వస్తుందా ఒకసారి మీరు ఆలోచించండి. అంతేకాదు, సనాతన ధర్మాన్ని పాటించేటువంటి బంజారాలకు ఉన్నటువంటి ఈ సనాతన ధర్మం, ఇప్పుడు చాలా మంది మేము సనాతన ధర్మాన్ని పాటిస్తున్నాం, మేము రామ్ రామ్ అంటున్నాం. లేదు, రామ్ రామ్ అనేది ఈ ఈ ఇది భూమి పుట్టినప్పుడు బంజారాలు ఎప్పుడు పుట్టినో తెలియదు, కానీ పుట్టినాక వాళ్ళు ఎవరిని ఇట్లా చేయి చాచలే. ఎప్పుడు చేసినా నమస్కారాలు రామ్ రామ్ అంటారు తప్ప ఎవరో నమస్కారాలు ఇటువంటి సంస్కృతి బంజారాలో లేదు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇటీవల చాలా సమస్యలు వస్తా ఉన్నాయి. మాకు ఉండేటువంటి సంత్ సేవాలాల్ మహారాజ్కు ఎందుకు సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి జరుగుతుంది, దీనికి కారణాలు ఎంతమంది చెప్పగలుగుతారు, ఎంతమంది గిరిజనేతరులకు ఇది తెలుసు అనేదాన్ని ఒక చిన్న హింట్ ఇస్తున్న వాళ్లకు. మీరు ఈ దేశంలో దాదాపు ఒకే భాష మాట్లాడే పన్నెండు కోట్ల బంజారాలు దాదాపు దేశవ్యాప్తంగా సంత్ సేవాలాల్ జయంతిని చేస్తాం. వారు ఎప్పుడైతే ఆంగ్లేయులు ఈ బంజారాల యొక్క బలపడినటువంటి లబ్ధిని వ్యవస్థను ధ్వంసం చేసి చెట్టుకు పుట్టకు ఒకరై వ్యసనాలు మత మార్పిడుల వైపు మొగ్గు చూపుతున్నారో ఆ రోజుల్లో నిజంగానే మనం దైవం ఉందా లేదా అనేది నమ్మేవాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు నమ్ముతారు. కానీ మా banjara జాతి మేము దైవాన్ని నమ్ముతాం. మా సప్తభవనంలో దండి మేరామాయాడి ఆశీస్సులతోటే సంత సేవాలాల్ మహారాజ్ పదిహేడు వందల ముప్పై తొమ్మిది పదిహేను ఫిబ్రవరిలో పుట్టినటువంటి వ్యక్తిని ఆ రోజు అతని బంజారాలకు అందించినటువంటి సేవలైతే ఏముంది, అతనే ఒక ప్రయోగశాలగా మారి మా జీవితాల్లో అంటే ఒక మాటలు చెప్పాలంటే పునర్జన్మకర్తగా కూడా సేవాలాల్ని కొనియాడేటువంటి చరిత్ర ఉంది. సేవాలాల్ దేవుడు కాదు, సేవాలాల్ ఒక మనిషి. ఒక మనిషి దేవుడిగా ఎదిగిందంటే మీరు ఒకసారి ఆలోచించండి, ఎందుకు ఎంత ఆయన ఎంత కృషి చేసి ఉంటే మేము ఇవాళ అతన్ని దేవుడు అనేటువంటి దేవుడిగా మేము కొలుస్తున్నామో మీరు ఒకసారి గమనించాలి. అందుకోసం సంత్ సేవాలాల్ మహారాజ్ మా జీవితంలో మార్పు తెచ్చినటువంటి వ్యక్తిని ఎందుకు కొన్ని చోట్ల తెలిసి తెలియక అతని విగ్రహాలను అక్కడ పెట్టవద్దు, తీసేయండి అని పెట్టినాం. తెలిసి తెలియక కొందరు పెడితే పెట్టవచ్చు. మీ మీరు చేయవలసిన పని ఏంది, ప్రభుత్వం పని ఏంటిది, ప్రభుత్వం ఏం చేయాలి? అటువంటి వాళ్ళను ఈ భూమి ఎవరి భూమిలో పెట్టిరు? ప్రభుత్వం. ప్రభుత్వ భూమి ఉంటే ఇవ్వు, మాకు అధికారం ఉంది, రాజ్యాంగమే మాకు హక్కు ఇచ్చింది సన్యాసులారా, మీరెవరు? మీకు ఉన్నది ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి ప్రార్థన ఏం చేయాలి? ఎవరో ఏసీపీ వచ్చి నేను ఒక తండాలో విగ్రహం పెట్టుకుంటే దాన్ని నువ్వు ముట్టుకోవడానికి హక్కు ఉందా నీకు? ఆ దేవుని నువ్వు ముట్టుకోవచ్చా?
ఆయన ఒక శాకాహారి, బ్రహ్మచారి, జీవితాంతం మా కొరకు పనిచేసినటువంటి ఒక దేవుని విగ్రహాన్ని ఆడబెడితే దాన్ని గడ్డపాలతో ఎత్తి, అరే మా వాళ్ళు ఎత్తుతారు, ఒకవేళ పెట్టరాని ప్లేస్లో పెడితే నువ్వు అవగాహన పరచు, వాళ్ళని పిలిచి మాట్లాడు. అది మాట్లాడకుండా ఇష్టం వచ్చినట్టు చేస్తే దాన్ని అది తగిన చర్య తీసుకోవాల్సి వస్తుంది. మీరు అంత తెలంగాణలో ఉండేటువంటి బంజారాలతోని ఆటలు ఆడవద్దు. ఇప్పటికీ చెప్తా ఉన్నా, ప్రభుత్వానికి మరోసారి హెచ్చరిస్తున్నా, రేవంత్ రెడ్డి గారు మీరే చాలాసార్లు చెప్పారు ఏమని, మా ప్రభు మీ బంజారా వల్లనే నేను ఇవాళ ముఖ్యమంత్రి అయినని. మరి ఏం చేస్తున్నారు? ఇప్పటివరకు గిరిజన మంత్రి లేడు. ఇప్పటివరకు సంత్ సేవాలాల్ మహారాజుని జయంతిని చేస్తే అది ఏదో అంటి ముట్టనట్టు చేస్తా ఉన్నారు. సంస్థ ఇప్పటి వరకు డబ్బులు ఇవ్వరు. ఒక్క ఒక్క విజయ ఒక్క జయంతి కన్నా మీరు డబ్బులు అడ్వాన్స్లో ఇచ్చారా? ఎక్కడి నుంచి చేస్తారు? ఎవరు చేస్తారు? అంటి ముట్టనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు, అవమానపరుస్తున్నారు, banjara జాతిని అవమానపరుస్తున్నారు. ఇది ధర్మం కాదు. కనుక నేను మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తా ఉన్నా, దయచేసి అందరికీ కులాలు ఉన్నాయి, అందరికీ మతాలు ఉన్నాయి, అందరికీ దేవతలు ఉన్నారు. కానీ మా దేవతలకు ఆవాసాలు లేవు. మేము బహిర్గతంగా చెట్ల మొదట్లో దేవుణ్ణి ఒక బండను పెట్టి పూజించేటువంటి జాతిని గౌరవించడం నేర్చుకోండి. మేము ఎవరిని బిచ్చమడిగే వాళ్ళం కాదు, దానం అన్నం పెట్టినటువంటి వాళ్ళం. కష్టకాలంలో దేశం ఉన్నప్పుడు అన్నం పెట్టినటువంటి జాతి బంజారా జాతి. ఎవరు కాదంటున్నారు చూడండి, అలా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు నువ్వు వేసుకున్నటువంటి నేషనల్ అయ్యి బంజారాలు సృష్టించినది కాదంటే నేను ఒక ప్రొఫెసర్గా, ఒక మాజీ ఎంపీగా మాట్లాడుతా ఉన్నా. నేను ముక్కు రాక్తా, లేకుంటే మీరు రాక్తారా? ఎందుకు ఈ తమాషా చేస్తున్నారు బంజారాలతోటి? ఒక తండాలు విగ్రహం పెడితే దాన్ని ముట్టుకునే శక్తి ఎవరిచ్చిండ్రా ఏఎస్పీ నీకు? ముట్టుకుంటావా నువ్వు? లేరా మా జాతిలో మేము లేమా? పిలిపించండి. పొరపాటు జరిగి తెలిసి తెలియక చేస్తే వాళ్ళని మెప్పించి చేయవలసిన ఆస్తులు ఉన్నాయి. మీరు ఎవ్వరు ఇంతకుముందు కూడా నేను రెండు మూడు సార్లు ఇచ్చేసిన, ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వానికి లొంగినటువంటి వాళ్ళు ఆ ప్రభుత్వం పోయినాక అయితేనేమో రిమాండ్లో ఉంటారు, లేకుంటే బెయిల్ మీద ఉంటారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. అనవసరమైనటువంటి బంజారాల జీవితంతో ఆడవద్దని మరోసారి హెచ్చరిస్తూ, రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పుడు పదవిలో ఉన్నటువంటి మంత్రులందరూ పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. ఈ దేశం ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పది శాతం గిరిజనులలో ఒకే భాష మాట్లాడేటువంటి ఏడు శాతం లంబాడి గిరిజనులు ఉన్నారు. వాళ్ళ వల్లనే మేము ఇలా అధికారంలో ఉన్నటువంటి మాటలు మేము మాట్లాడుతున్నాం, మేము సంతోషిస్తున్నాం. కానీ మీరు మాకు ఇచ్చింది ఏందో ఒకసారి ఆలోచించండి. పది శాతం ఉన్న గిరిజనులకు మంత్రి లేడు, అందులో ఏడు శాతం ఉన్నటువంటి లంబాడీలను ఈ రాష్ట్రం పుట్టినప్పటి నుంచి లంబాడీలే మంత్రులుగా వచ్చారు. ఏం ద్రోహం చేశాం మీకు అని వాళ్ళని ఇప్పటి వరకు ఒక మంత్రిని ఇవ్వలేకపోతున్నారు. మళ్ళీ చెప్పినా కదా నేను, ఈ తెలంగాణ రావడానికి ఎవరు బాధ్యులు? ఇవాళ మీరు ముఖ్యమంత్రి కావడానికి ఎవరు బాధ్యులు? రేవంత్ రెడ్డి గారు. నాలాంటి వాళ్ళు ఉద్యమకారులు ఎంతోమంది త్యాగం చేసి ఇగో ఇక్కడ కూర్చున్నటువంటి విద్యార్థుల మీద యాభై అరవై కేసులు ఉన్నాయి. ఎవరు గుర్తిస్తున్నారు మమ్మల్ని?
మా మంచి మేము మళ్ళీ అంటున్నాం, మేము ఇంత శాంతి కాములుగా ఉండడానికి ఆ సేవాలాల్ మహారాజ్ నూరు పోసినటువంటి ఏదైతే బోధనలు ఉన్నాయో ఆ బోధనలు మేము శిరోధార్యంగా చేసుకొని మేము మేము దేశాన్ని దేశ ఉత్పత్తిలో పురోగతిలో పాల్గొంటున్నాం, ఈ తెలంగాణ అభివృద్ధిలో పాల్గొంటున్నాం, శాంతి కాముకులుగా ఉంటున్నాం తప్ప మేము ఎక్కడ ఎలాంటి సమస్యలను శాంతికే తోడ్పడ్డాం. కానీ విద్రోహంకి ఎక్కడ మేము తావివ్వం. ఉంటే చెప్పండి, ఎవరన్నా ఒకరిద్దరు ఎక్కడన్నా చీడ పురుగులు ఉంటే ఉండవచ్చు తప్ప మేము బంజారా జాతి ninety nine point nine percent మేము ఎక్కడ విద్రోహులం కాదు. మేము దేశము ఈ రాష్ట్రం కొరకు బాగుపడే వాళ్ళం కనుక ఒక ఒకవైపు మీకు హెచ్చరిక, రెండో ఏంటంటే మీకు మనవి చేస్తూ ముగిస్తా ఉన్నాం.